ఏమనుకుంటున్నారు మీరు? ఏం చేతగానాలు అనుకుంటున్నారా? తెగించానంటే ఏం ఎవరికి ఆగదు ఇది. ఒకటే మర్యాద, మర్యాద కుటుంబంలో పుట్టిన వాళ్ళు మేము. ఈ రకంగా చెడు చేష్టలు చేస్తే ఊరుకునే పరిస్థితి లేదు, గుర్తుపెట్టుకోండి. మా కార్యకర్తల మీద దెబ్బ పడితే నా మీద పడిన దమ్ముంటే నా మీద రా, నీకు ఎవరి మీద వద్దు, దమ్ము ఉంటే నా మీద రా. ఏందయ్యా ఇది నీచమైన నీచమైన సంస్కృతి? రాజశేఖర రెడ్డి విగ్రహాలు పడగొట్టడం ఏంది? రాజశేఖర రెడ్డి గారు కానీ ఎన్టీ రామారావు కానీ ప్రజలకి సహాయం చేసినటువంటి వ్యక్తులు వాళ్ళు, ప్రజలకు మేలు చేసిన వ్యక్తులు. ఎవరికి అపకారం చేయలే, ప్రతిపక్షం వాళ్ళు కూడా అపకారం చేయలే, అందరికీ న్యాయం చేశారు. అలాంటి విగ్రహాలు పడగొట్టడం ఏంది? ఎవరి మీద? మా ఎమ్మెల్యేలు తప్పులు చేస్తుంటే వాళ్ళ మీద పడగొ కొట్టండి. చనిపోయిన రాజశేఖర విగ్రహాలు పడగొట్టేది ఏంది? ఏం మా చేత కదా ఎన్టీ రామారావు విగ్రహాలు పడగొట్టేది దానికి. ఆయన మహానుభావుడు పని అందరికి ప్రజలు సేవ చేశాడు, గౌరవం ఇచ్చాం. శిలాపలకాలు పలగొట్టారు, శిలాపలకాలు పాల్గొట్టే మీ మా పేర్లు ఉండే పాల్గొట్టారు, పోనీ మేము బాధపడము. కానీ రాజశేఖర్ గారి విగ్రహం ఆయన ఏం చేశాడు అయ్యా? రాజశేఖర్ గారి విగ్రహాలు పడగొట్టడం ఏంది? ఆయన ఏం చేశాడు మహానుభావుడు? ఇంత దుర్మార్గమైన చర్యలు మేము ఎప్పుడు తీసుకున్నామా? వాళ్ళకి వాళ్ళు వేసిన శిలాపలకాలు మేము పాల్గొట్టామా? ఎక్కడన్నా ఉందా ఇది? మీ తాత విగ్రహం ఎస్పీ కలెక్టర్ అబ్జెక్ట్ చేస్తే నేను పెట్టించాను విగ్రహాన్ని, మీ తాత విగ్రహాన్ని. ఏం సంస్కృతి అయ్యా నీది?